మీ వాళ్ళు నాకు వాళ్ళు కూడా ఇది మీరందరూ అదేనా?
అన్ని సంకులు
మీ అందరూ 5 లక్షల మంది ఉన్నారు. ఎప్పటి నుంచో సర్టిఫికెట్ కోసం మీరు ప్రయత్నిస్తున్నారు, అవునా? అక్కడ మాట ఇచ్చి వచ్చానమ్మా, మళ్ళీ మీకు మాట ఇస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయితే ఫస్ట్ అసెంబ్లీలో మాట్లాడేది మీ గురించే. అర్థమైందా నేను చెప్పేది? మీ గురించే, మీ సర్టిఫికేట్ గురించే మాట్లాడుతాను అక్కడ. ఈ లోపల కూడా మనం దీని గురించి ఒకసారి మాట్లాడతాం మళ్ళీ వచ్చి నేను. అర్థమైందా అండి?
కదండి మరి ఓట్లు వేయించుకున్న తర్వాత మమ్మల్ని మర్చిపోకూడదండి. మమ్మల్ని ఓట్లు వేసేసినాక మర్చిపోతున్నారండి.
అమ్మా, 40 ఏళ్ళ నుంచి మీరు పోరాడుతున్నారు దీని గురించి, అవునా? ఎన్ని సంవత్సరాల నుంచి? 40 ఏళ్ళు అంటే ఇంచుమించు 8 మంది ఎమ్మెల్యేలు మారారు మన నియోజకవర్గంలో, 8 మంది సీఎంలు మారారు. ఇప్పటికీ కూడా మీ సమస్య పరిష్కరించలేదు, అవునా కదా? వరకు కూడా మీకు ఏ సమస్య, మీకు కావాల్సింది ఏంటి? మీ హక్కు అడుగుతున్నారు మీరు, అంతేనా? మీరు ఏమైనా బయట అడుగుతున్నారా? కాకపోతే మీరున్న సంఖ్య తక్కువ కదా, అందుకని వీళ్ళు ఎవరైనా సీరియస్ గా తీసుకోవట్లేదు. అదే మీరు 50 లక్షల మంది ఉంటే ఈ పాటికి ఎప్పుడో సర్టిఫికేట్ వచ్చేది మీకు. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ మన nidadavole నియోజకవర్గం నుంచి మీ గురించి మాట్లాడుతాను అసెంబ్లీలో. ఫస్ట్ ఫస్ట్ నేను మాట్లాడేది మీ గురించే. మీకు అర్థమవుతుందని నేను చెప్పేది? నేను ఆ మాట ఇస్తున్నాను మీకు. మీరు అనుకోవచ్చు నేను మీరు అందరూ ఓట్లేస్తే నేను గెలుస్తానా లేదని. ముందు అసలు మీరు ప్రయత్నం చేయండి, నాకేసి నన్ను నగ్గించండి, నేను మాట్లాడతాను మీ గురించి. అసెంబ్లీకి వెళ్ళే వరకే కాదు, ఈ లోపల కూడా మీ గురించి నేను మాట్లాడతాను. ఎక్కడ ఇక్కడ కాదు, ఢిల్లీలో మాట్లాడతాను వెళ్ళి. మీకు అర్థమైంది? ఇప్పుడే ఈ నెక్స్ట్ మంత్ ఎప్పుడో నేను ఢిల్లీ వెళ్ళి కేవలం మీ గురించి నాకు గొంతు అక్కడ వినిపించి వస్తాను. నేను ఎమ్మెల్యే అయ్యే వరకు కూడా ఆగను మీ గురించి. నేను మీరందరూ అడిగారు కదా ఓట్లు వేసిన తర్వాత మమ్మల్ని మర్చిపోతారని. నేను పని అప్పుడు చేస్తాను అనట్లేదు. నేను పని ఎప్పుడు చేస్తాను అంటున్నాను? ఇప్పుడు ఈ నెలలోనే మొదలు పెడతాను అంటున్నాను నేను. పవర్ నా దగ్గర లేదు. నా దగ్గర ఇప్పుడు నేను ఎమ్మెల్యే అనుకోమ్మా, వెళ్ళి ఎవరన్నా అడుగుతాకి సీఎం, ఏ సీఎం వచ్చినా కానీ సీఎం అడుగుతాకుంటది. ఇప్పుడు నేను పోటీ చేస్తున్నాను కూడా ఇండిపెండెంట్ గా, ఏ పార్టీకి సంబంధం లేకుండా పోటీ చేస్తున్నాను కాబట్టి ఏ సీఎం వచ్చినా నేను వాళ్ళని నిలదీయగలను నేను, అవునా కదా? సో నేను ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యే వరకు కాదు, ఈ లోపలే మొదలు పెడతాం మీ పని. అక్కడ కూడా అదే చెప్పాను నేను. మీ వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కదా, నాకేమి మీరు ఓట్లు వేస్తారని చేయట్లేదు నేను, అర్థమైందా? 40 ఏళ్ళ నుంచి ఒక పని అవ్వట్లేదు, ఏది మీ హక్కు అవ్వట్లేదు. మీ హక్కు ఈ రోజు కూడా అది ఫుల్ఫిల్ అవ్వలేదు. మీ అర్థమైందా? మీరు ఆ హక్కు గురించి పోరాడుతున్నారు అంతే కదా. మీకు కావాల్సింది ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏమన్నా చదువుకోవాలంటే వాళ్ళకి ఏమన్నా ఈ సర్టిఫికేట్ లేకపోతే చదువుకోలేరు. వాళ్ళు ఉద్యోగాలు వస్తున్నాయి వాళ్ళకి? రావట్లే కదా వాళ్ళకి.
అట్ల కోసమే తిరుగుతున్నామండి మరి.
ఇప్పుడు మీరు మీ క్యాస్ట్ ని మీరు వదులుకోకుండా అలా ఉన్నారంటే మీరు ఎప్పటి నుంచో మీ వ్యాపారం అది, మీరు ఏంటి ఒక వృత్తి ఉంది మీకు, ఆ వృత్తి చేసుకుంటా బతుకుతున్నారు మీరు, అవునా కదా? అవునమ్మా నేను చెప్పేది? సో మీకోసం నేను పోరాడతాను జెన్యున్ గా, అర్థమైందా? నిజాయితీగా పోరాడతాను నేను, గ్యారంటీగా మనం సాధించి తీరదాం. అర్థమైందా మీకు చెప్పేది నేను? మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి.
లేవండి, డ్రైనేజీలు లేవండి.
అమ్మా మన నియోజకవర్గం అంతా తిరుగుతున్నానమ్మా నేను. అలా కాదు, మన నియోజకవర్గం అంతా తిరుగుతున్నాను నేను. మన నియోజకవర్గం అంతా కూడా ఏ ప్రాబ్లం, రోడ్లు సరిగ్గా లేవు, డ్రైనేజీలు సరిగ్గా లేవు. ఇంకా మీ ఊర్లోనే ఆ చివరన కనీసం కొళాయి నీళ్ళు కూడా రావట్లేదు వాళ్ళకి.
ఇక్కడ మాకు కానీ సరిగ్గా ట్యాప్లు కూడా సరిగ్గా
సరిగ్గా రావు ట్యాప్లు. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో మోటార్లు వేసుకోవడం వల్ల ఇంకా వాటర్ ట్యాంక్ కెపాసిటీ సరిపోవడం. నాకు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీకు మంచినీటి సమస్య ఉంది. మీ ఊర్లో ఎక్కడ పడితే అక్కడ డంపింగ్ యార్డ్ చిరాకు చిరాకుగా ఉంది, మురికి మురికి అంతా. నా పక్కన అంతా డంపింగ్ యార్డ్ చూసారు అలాగే ఉందా, రోడ్ల మీద ఉందా, మొత్తం పందులు గట్రా తిరుగుతున్నాయి.
ఇక్కడే ఉందండి.
సో ఇవన్నీ నాకు సమస్యలు తెలుసమ్మా. ఇవన్నీ నేను చేయాలంటే ఇప్పుడు నేను ఎమ్మెల్యేని కాదు, ఏమీ కాదు, నేను మీకు మాట కూడా ఇవ్వలేను. ఇప్పుడు నేను ఒకవేళ నేను మాట ఇచ్చి చెల్లమ్మ నేను చేస్తాను ఎమ్మెల్యే, నువ్వేమంటావు? అందరు ఇలాగే చెప్తున్నారు అన్నా, నువ్వు కూడా అలాగే చెప్తున్నావు. కానీ నేనేమంటున్నానంటే నేను ఈ రోజు ఎవరికి డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకుంటా, నేను ఎవరికి ఒక రూపాయి డబ్బు ఇవ్వను. మీకు అర్థం నేను చెప్పింది? అప్పుడు నీకేమొస్తుంది నా మీద ఒక అధికారం వస్తుంది కదా, అన్నయ్య నీకు ఓటేసాను ఆ రోజు నేను, నువ్వు డబ్బు తీసుకోకుండా ఓటేయమన్నా, నీకు నేను డబ్బు తీసుకోకుండా ఓటేసాను, నీకు హక్కు వస్తుంది, నన్ను అడిగే హక్కు. ప్లస్ నేను కూడా మీకులాగే ఈ ఊరు ఉండే, ఎక్కడ మా సమిశ్రుడు అంటే మా నియోజకవర్గంలో ఉండే. నేను ఎక్కడికి వెళ్ళను, ఎక్కడికైనా వెళ్తాను నేను, మీరు ఎక్కడికైనా వెళ్తారా, నేను అక్కడే ఉంటాను. నువ్వు వచ్చినా నిలదీయచ్చు, నీకు నిలదీసే హక్కు కూడా ఇస్తున్నాను నేను. అర్థమైందా? నేను ఏమైనా ఒకవేళ మీ పని నువ్వు చెప్పిన పని నేను చేయకపోతే మీరు వచ్చిన నిలదీసుకోవడం మీరు ఏం అర్థమైందా మీకు చెప్పింది? నేను ముందు మీరు నన్ను నమ్మండి, నేను గ్యారంటీగా చేసి తీరుతాను దీన్ని. అర్థమైందమ్మా?
ఎవరినైనా నమ్ముతారండి, నమ్ముతారని శాతం అండి. వాళ్ళు నమ్మము
అమ్మ నేనేమంటున్నానంటే నువ్వు ఓట్లు వేస్తాను, నువ్వు నాకు ఓట్లు వేస్తావు నన్ను నమ్మద్దు, నన్ను నిజాయితీగా నమ్మండి. నేను నాకు ఓట్లు వేసినా అయిపోయినా పర్లే, మీరు మీకు నా మీద నమ్మకం ఉంటేనే వేయండి. అర్థమైంది నేను చెప్పింది?
నమ్మకం ఉంటుందండి మరి ఎవరి మీద నమ్ముతారండి.
నేను మాత్రం మీ పని చేస్తాను
ఇంతకుముందు అలా చేశారు కదండి, డ్రైనేజ్ లాగా పొలాలు లేక మళ్ళీ
సార్. ఈ రోజున మనకి హోప్ అనేది పోయింది ప్రజలకి, ఎందుకంటే వచ్చిన వాళ్ళు పని చేస్తారో లేదో తెలియదు. ఈ రోజు మన రాష్ట్రం విడిపోయిందండి, మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. 10 సంవత్సరాలు అయింది. స్టేటస్ అంటే సరిగ్గా తెలియని కూడా తెలియదు మన ప్రజలకి.
చదువు లేక ఇవన్నీ తెలుసులేదు కదండి మరి.
అదే ఇప్పుడు చదువుకోవాలంటే వాళ్ళకి ఏదో ఒక రిజర్వేషన్ ఉంటే కనీసం పై చదువులకు వెళ్తారు పిల్లలు, అవును కదా?
చదువు లేక మేము
ఈ రోజు మనకి స్పెషల్ స్టేటస్ అని చెప్పి మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ కర్మాగారాలు పెట్టుకున్నా, ఫ్యాక్టరీలు పెట్టినా అట్లా రాయితీలు ఇచ్చి పెట్టిద్దామని చెప్పేసి ఒక స్కీమ్ అమ్మ అది. ఆ స్పెషల్ స్టేటస్ ఇప్పటి వరకు రాలేదు మన స్టేట్కి. మీకు అర్థమైందని చెప్పింది? అలాంటి దుస్థితిలో ఉన్నాం మనం. మీకు అర్థమైందా? ఈ రోజు మార్పు కావాలి మనకి. మీరేమన్నారు, అందరూ వస్తారు ఓట్లు అడుగుతారు మర్చిపోతారు అంటున్నారు. నాతో మొదలెట్టిన మార్పు, నన్ను నమ్మండి, నాకు ఓటే. నేనేమంటున్నాను, నన్ను వచ్చి నిలదీయండి అంటున్నాను కదా. అక్కడ మీరు నన్ను వచ్చి నిలదీయచ్చు. మీరు నా రైస్ మిల్ అక్కడే సమస్యలోనే, మా రైస్ మిల్ రోడ్డు మీదే. మీకు అర్థమైందా? ఈ సమస్యలు ఉన్నాయనుకోమ్మా, ఈ రోడ్లు, ఈ డ్రైనేజ్ సమస్యలు ఇవన్నీ కూడా పంచాయతీ, మనం మళ్ళీ జిల్లా పరిషత్తు, అలాగే నియోజకవర్గ స్థాయిలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇట్లా అన్నిటి గురించి నేను మొత్తం నియోజకవర్గం తిరుగుతున్నాను. నేను ఫస్ట్ ఏదో అద్భుత కల్పనలాగా నేను అయి చేస్తాను ఈ చేస్తానని చెప్పట్లేదమ్మా. 3 ఫస్ట్ మనకి సరైన ఎడ్యుకేషన్ పిల్లలకి, సరైన హెల్త్. ఎక్కడైనా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎమర్జెన్సీ ఎక్కడ ఉంది మీకు? ఇక్కడ ఎక్కడ దగ్గరలో లేదు, ఉందా? మన నియోజకవర్గానికి ఒక ఎమర్జెన్సీ హాస్పిటల్ కావాలి, అవునా కదా? లేదా మనం మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలి ఎవరికైనా అయితే. సో ముందు మనకు కావాల్సిన ఎడ్యుకేషన్, అలాగే హెల్త్, 3 మౌలిక వసతులు. ఈ డ్రైనేజీలు, రోడ్లు, కనీసం మనం తీసుకున్న చెత్త అయినా సరిగ్గా బయటకు వెళ్తే చాలు మనకి. ఈ 3 నేను మీకు ప్రామిస్ చేయగలను. అదేందమ్మా, నన్ను నమ్మండి.
ఏదో రకం చేయరు మరి.
అలాగే నేను చేసి పెడతాను మీ అందరికి,
లేదా మమ్మల్ని మర్చిపోవండి.
నేను గ్యారంటీ చేస్తానమ్మా. మీరు ఆ కళ్ళనీళ్ళు పెట్టుకో, మీరు కన్నీళ్ళు కూడా వచ్చేస్తాయి మీకు. అవును
నా ఓటు ఎవరినైనా.
అమ్మా, నేను మీకు మాట ఇస్తున్నాను, మీ వాయిస్ అయితే నేను వినిపిస్తాను ఈ రాష్ట్రానికి. అర్థమైందా? మీరు నన్ను నమ్మండి. వెళ్ళొస్తాను, మీరు నాకు ఆ సపోర్ట్ ఇవ్వండి చాలు. వెళ్ళొస్తానమ్మా.